Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి west facing one forty four square yard అండి. నూట నలభై నాలుగు గజాల Westfacing హౌజు. ఇంటి లోపల కబోర్డ్ వర్క్ కూడా చేయడం జరుగుతుందండి. మనకు ప్రాపర్టీ డైమెన్షన్ చూసుకుంటే twenty six into fifty dimension ఉన్న ప్రాపర్టీ. ఇంటి ముందు మనకు twenty five feet C C road ఉంటుంది. అలాగే మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ. చుట్టూ కూడా హౌజెస్ అన్నీ సేల్ అవ్వడం జరిగింది. మంచి విశాలమైన కార్ పార్కింగ్, అలాగే ఇన్బిల్ట్ బోరు మరియు సంపుతో ప్రొవైడ్ చేస్తున్నారు. పాల్ సీలింగ్ వచ్చేసి మనకు పార్కింగ్లో పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల ఫ్లోరింగ్ అంతాను మనకు మార్బుల్స్ వాడడం జరిగిందండి. Twenty six into fifty dimension ఉన్న ప్రాపర్టీ. ఇది వచ్చేసి చాలా స్పేసెస్గా ఉందండి. హాల్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా హాల్ ఏరియా. మనకు మనకు అన్ని రూమ్స్లో కూడా మనకు కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, కబోర్డ్ వర్క్ విత్ కబోర్డ్ వర్క్తో మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసి. లొకేషన్ చూసుకుంటే మనకు ఈ Chiryal బండ్లగూడ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. మనకు డైనింగ్ ఏరియా చాలా స్పేసెస్గా ఉందండి. ఇందులో కూడా పాల్ సీలింగ్ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా మనకు కబోర్డ్ వర్క్ ఇవ్వడం జరిగిందండి. మంచి ఫినిషింగ్తో ఉన్న కబోర్డ్స్ ఇస్తున్నారు వీళ్ళు. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. విత్ కబోర్డ్ వర్క్తో అది కూడా one forty four square yard చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుందండి మనకు ప్రాపర్టీ వచ్చేసి. ఈసీఐఎల్ బస్ స్టాండ్కి వచ్చేసి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబరు ఎయిట్ చీరి మనకు కీసరాకు వచ్చేసి ఫోర్ టు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి పూజా గది. పూజా గది కూడా చాలా స్పేసెస్గా ఉంది. అలాగే ఇటుగా వస్తే సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి డోర్ ఇవ్వడం జరిగిందండి ఈస్ట్గా. ఇక్కడ వచ్చేసి మనకు బోరు మరియు సంపు ఉంటుంది. వాస్తు ప్రకారం ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. కిచెన్ బ్యాక్ సైడ్ మనకు ఒక వాష్ ఏరియా ఇస్తున్నారు. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఉండడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్స్ చేయడం జరిగింది. కిచెన్లోని ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు. అలాగే గ్రానైట్ ఇస్తున్నారు. కబోర్డ్స్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగున్నాయి కబోర్డ్స్ కూడా. మనకు కబోర్డ్స్ క్వాలిటీ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి చాలా బాగున్నాయి. మంచి స్పేసెస్గా ఉన్న కబోర్డ్స్ ఇస్తున్నారు. ఈ property just seventy five lakhs చెప్తున్నాను. డెబ్బై ఐదు లక్షల్లో మనకు విత్ కబోర్డ్ వర్క్తో ఉన్న ప్రాపర్టీ రావడం జరుగుతుంది. మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ. Chiryal బండ్ల కూడా 2bhk. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. అలాగే ఇటుగా వస్తే ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. ఇందులో కూడా మనం కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది.
మంచి డిజైన్ ప్యాటర్న్తో ఉన్న కబోర్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అలాగే పాల్ సీలింగ్ కూడా latest model fall ceiling designs ఇస్తున్నారు. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీలు మేము ముందుకు తీసుకొస్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఇది కాకుండా ఇంకా వేరే ఏదైనా ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు, ఎంక్వైరీ చేయొచ్చండి. మాకు మీకు నచ్చిన ప్రాపర్టీని చూపిస్తామండి మేము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. Property details చూసుకుంటే one forty four square yard, west facing, seventy five lakhs చెప్తున్నారండి మనకు. ఇంటి ముందు twenty five feet road, C C road ఉండడం జరుగుతుంది. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.